అందరికీ నమస్కారం. తెలుగుదేశం, జనసేన, బీజేపీల కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇప్పుడు నామినేటెడ్ పోస్టులు, స్థానిక సంస్థల్లో నామినేటెడ్ పోస్టులు అనేవి కూడా భర్తీ చేయడం ప్రారంభించారు. అందులో భాగంగా మా ఆచంట నియోజకవర్గంకి సంబంధించి నిన్న ప్రతిష్టాత్మక శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం యొక్క ట్రస్ట్ బోర్డు చైర్మన్కి సంబంధించి కట్టా సత్యబాబు అని గతంలో ఈ ట్రస్ట్ బోర్డు చైర్మన్ చేసిన ఆయన్ని మళ్ళీ ఇంకొకసారి అవకాశం కల్పించారనే విధంగా బయట వార్తలు వస్తున్నాయి. అదేవిధంగా ఆ సామాజిక వర్గానికి సంబంధించి వైశ్య కమ్యూనిటీకి సంబంధించి తెలుగుదేశం పార్టీకి కష్టపడి పనిచేసిన కార్యకర్తలందరూ కూడా ఈరోజు కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో మీటింగ్ పెట్టుకుని అది ఫైనల్ చేస్తారన్న విధంగా తెలుస్తుంది. ఇకపోతే ఏంటంటే ఆచంటకి లక్కీగా రెండు మార్కెట్ యార్డులు ఉన్నాయి. ఆ రెండు మార్కెట్ యార్డులకి కూడా రిజర్వేషన్ ప్రకారం లేడీ రిజర్వేషన్ అయిందని చెప్పి అంటున్నారు. అందులో ఒకటి పెనుగొండ. ఆ పెనుగొండ మార్కెట్ యార్డుకి సంబంధించి రామనపాలెం, పెనుగొండ మండలం రావణపాలెం గ్రామం, అంటే దానికి పోటీ గట్టిగా ఉండి పెనుమంట్ర నుంచి కొంతమంది, లేకపోతే పెనుగొండ నుంచి కొంతమంది ఆశించారు. జన సైనికులు కూడా అట్లాగే ఆశించారు. ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. తర్వాత సామాజిక వర్గ పరంగా ఆ శెట్టిబలిజ కమ్యూనిటీ తర్వాత, అంటే పితాని కమ్యూనిటీ తర్వాత కాపులు ఎక్కువ ఉన్నారు కాబట్టి జనసేనకు సంబంధించి ఎవరికైనా ఇవ్వాలి అనే ఉద్దేశంతో వాళ్ళు కూడా గట్టిగా ఆశించారు. దానికోసం చాలా వెయిట్ చేశారు. కాబట్టి ఇప్పుడు ఏమైందంటే పితాని సత్యనారాయణ గారు జనసేనకు సంబంధించిన సామాజిక వర్గం కాపుల్ని బుజ్జగించినట్టు అవుతుంది, వాళ్ళ పార్టీలో వ్యక్తిని ఫుల్ఫిల్ చేసినట్టు అవుతుంది అనే ఉద్దేశంతోనూ దేంతోనూ బ్రహ్మాజీ అని చెప్పి రావణపాలెం గ్రామానికి సంబంధించిన కాపు సామాజిక వర్గానికి సంబంధించిన అతని తాలూకు వాళ్ళ భార్య గారిని ఎవరినో ఈయన ఎంపిక చేసినట్టు తెలుస్తుంది. అఫీషియల్గా ఇంకా అనౌన్స్ చేయలేదు. అదంతా ఎందుకు బయటకు వచ్చిందంటే జనసేన పార్టీకి సంబంధించిన జిల్లా అధ్యక్షులు వారు శ్రీ కొటికలపూడి గోవిందరావు గారు నిన్న వచ్చి ఈ జన సైనికుల్ని, ఈ జనసేన నాయకుల్ని కొంతమందిని ఫోన్ ద్వారానూ డైరెక్ట్గానే వచ్చి ఓదార్చారట. ఆ ఓదార్చే క్రమంలో ఈ విషయాలు, సారీ ఓదార్పు కాదు, బుజ్జగించడం, బుజ్జగించారట. ఆ సందర్భంలో ఇవన్నీ బయటకు వచ్చారట. మీరేం బయటపడకండి, ఏమేని ఏదైతే దాంతో సర్దుకుపోండి, మీకు ఒకటో ఆరో డైరెక్టర్ ఇస్తారో, తర్వాత వయసు ఇది ఇస్తారో అని చెప్పి వీళ్ళంతా కూడా జన సైనికులంతా కూడా ఈ జేకేస్ అంతా కూడా ఏళ్ళు తప్పట్లతో మంచి పార్టీ గీతి స్వీట్లు గీట్లతో మొత్తం దద్దరిల్లిపోయింది. థమ్సప్లో గేమ్సప్లో అంటే ఏకంగా చైర్మన్ కోసం అడుగుతుంటే ఏకంగా ఈయన వచ్చి డిప్యూటీ చైర్మన్ ఇచ్చేస్తానంటాడు. మార్కెట్ చైర్మన్ కోసం అడిగా ఆఫ్టర్ ఆల్ మనం, ఈయన ఏకంగా డిప్యూటీ చైర్మన్ ఇచ్చేస్తా అంటాడు, అంత గొప్ప పదవి ఇచ్చేస్తా అంటాడు కదా అన్నాడు. ఎంత ఎందుకు చెప్తానంటే జన సైనికులు అందరూ అపర మేధావులు, బాగా నిష్ణాతులు ఉన్నారు. కానీ కొంతమంది చిన్న చిన్న వాళ్ళు కొంచెం చదువుకోని వ్యక్తులు అలా ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే అంకి వంద కోట్లు, వెయ్యి కోట్లు, లక్ష కోట్లు అలాగే ఎన్ని సున్నాలు ఉంటే అంత పెద్దది కింద భావిస్తారు. అంతవరకు కరెక్టే. పేరు కూడా ఎన్ని అక్షరాలు ఎక్కువ ఉంటే అంత పెద్దది కింద భావిస్తారు. అది కరెక్ట్ కాదేమో అనుకుంటున్నాను. అది కరెక్ట్ కాదు, తప్పది. కొన్నిట్లో పేరు పెద్దది ఉంటే పెద్దది అవ్వచ్చు, కానీ కొన్నిట్లో పేరు పెద్దది ఉంటే ఆ పోస్ట్ చిన్నదవుతుంది. మీకు ఒకటి చెప్తాను, మా జనం ప్రత్యేకించి ఎటువంటి వాళ్ళు అంటే కలెక్టర్ కంటే బిల్ కలెక్టర్ గొప్పవాడు, ఆడి చేతికి డబ్బులు వస్తాయి. కలెక్టర్ ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోమనంటే తీసుకోలేదు. బిల్ కలెక్టర్ ప్రతి వాడి ఇంటికి వెళ్ళి డబ్బు తెచ్చేస్తాడు. ఆడు ఆడికి అంత ధైర్యం ఉంది కాబట్టి వెళ్ళి దెబ్బలాడి ఎప్పుడు కడతామని చెప్పి దెబ్బలాడి వసూలు చేసుకుని పట్టుకుపోతాడు అతను. అలాగే ఏదైనా ఒక ఫంక్షన్లో ఏ చీఫ్ సెక్రటరీ వస్తే జనం ఆ ఫంక్షన్కి ఆతిథ్యం ఇస్తున్న వాళ్ళు కొంచెం హడావిడి చేస్తారు. అది చూసి ఎవరో ఒకడు అడుగుతాడు, ఎవరండి ఆవిడని చెప్పి. ఆవిడ ఐఏఎస్ అండి, చీఫ్ సెక్రటరీ అండి, ఆంధ్రప్రదేశ్కు తెలంగాణకు అని చెప్తే ఆవిడ కలెక్టర్ ఎవరని ఇంకా కలెక్టర్ ఎప్పుడు అవుతారండి అని చెప్పి అడుగుతారు. అట్లాగే బ్యాంక్లో ఎవడో ఒకడు వస్తాడు ఫంక్షన్లతో వస్తాడు, ఎవరో మీ అబ్బాయి ఏం చేస్తున్నాడంటే ఇట్లాగా బ్యాంక్ మేనేజర్ చేస్తాడు, పలానా బ్రాంచ్, పలానా బ్యాంకు, పలానా ఊరు అని చెప్పి చెప్తాడు. అంటే ఆయన అడిగేది ఏంటంటే మరి క్యాషియర్ ఎప్పుడు అవుతాడు? ఆడి దృష్టిలో ఆడి మైండ్ సెట్ ఫిక్స్ అయిపోయింది, బ్యాంక్ అంటే బ్యాంక్లో క్యాషియర్ గొప్పవాడు అని చెప్పి. అలాగే ఈ జన సైనికుల్లోని అట్లాగే ఈ జెండా అదే జేకేస్లోని ఫిక్స్ అయిపోయిన లక్షణం ఏంటయ్యా అంటే చైర్మన్ కంటే డిప్యూటీ చైర్మన్ ఎక్కువ, అట్లాగే రాష్ట్రపతి కంటే ఉపరాష్ట్రపతి ఎక్కువ, ప్రధాని కంటే ఉప ప్రధాని ఎక్కువ, స్పీకర్ కంటే డిప్యూటీ స్పీకర్ ఎక్కువ, సర్పంచ్ కంటే ఉప సర్పంచ్ ఎక్కువ. అట్లాగా చాలా విషయాల్లో వీళ్ళు ఆ విధంగా ఫిక్స్ అయిపోయి ఉన్నారు. అది మార్చుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఏమంటారంటే Chandrababu Naidu after all C M, మా పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం, ఎంత పెద్ద పేరు రాయాలంటే మొత్తం ఒక పేజీ పడుతుంది. అదేవిధంగా వాళ్ళు తయారైపోయారు. కాబట్టి నేను చెప్పింది ఏంటంటే దయచేసి ముందు మీ ప్రయత్నం జనసేన పార్టీ పెట్టింది ఏంటి, ఇప్పుడు వరకు పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ఏంటి, కాపులంతా ఆశించేది ఏంటి, ఎప్పటి నుంచో ఆశించి అందరినీ తిట్టి అందరితోనే గొడవలు పడి ప్రజారాజ్యం ఎప్పటి నుంచి కానీ ఎప్పటి నుంచి కానీ కాపులకి అధికారం రాలేదు, అధికారం రాలేదు. అధికారం అంటే ఏంటి? ఈ పాలేతనమా, ఈ జెండా కూలీతనమా, ఈ జేకేతనమా, లేకపోతే ఈ డిప్యూటీ పదవులా? రాజ్యాన్ని వెళ్తాం, లేకపోతే రాజ్యాధికారం కోసం బీసీలు కలుపుకెళ్తాం, ఎస్సీలు కలుపుకెళ్తాం, ఎప్పటికైనా రాజ్యాధికారం సంపాదిద్దాం అనే విధంగా ఉండాలి. కానీ నేను పదిహేను సంవత్సరాలు నీకోసమే పనిచేస్తాను, నేను పాతిక సంవత్సరాలు నీకోసమే పనిచేస్తాను అనే లక్ష్యాలు ఇప్పటికైనా మారుకుంటాయా? ఎందుకంటే అధికారాన్ని కట్టబెడతానికి ఆహార దశలో కృషి చేసిన జన సైనికుల యొక్క బాధ కొంచెం అర్థం చేసుకుని కొన్ని చోట్ల కాకపోయినా కొన్ని చోట్లైనా ద్వితీయ ప్రాధాన్యమైనా కల్పించండి, వాళ్ళ మార్కెట్ యార్డ్ చైర్మన్ల కింద చేయండి. అంతేగాని జనసేనని కాపు కమ్యూనిటీని కలిపి మాత్రం చూడకండి. ఎందుకంటే ఎక్కడైనా సరే ఈ తెలుగుదేశం నాయకులు చేసే తెలివైన పని ఏంటంటే వాళ్ళ పార్టీలో కాపోడికి ఇస్తే ఆడు జనసేన కింద లెక్కేస్తారు.
వీళ్ళ బీసీకి ఇవ్వాలనుకున్న చోట జనసేనకి ఇచ్చే జనసేన నుంచి బీసీకి ఇప్పిస్తున్నారు. అటువంటి కుళ్ళు కుతంత్రాలతో కూడిన రాజకీయం చేస్తే అందరూ పోతారు. మీరందరూ కూడా కూటమి నాయకత్వం మొత్తం చాలా అయిపోద్ది భవిష్యత్తులో. ప్రతి ఓడికి కూడా ఇప్పుడు ఇచ్చిన వాసవి కన్యకాపరం దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్ విషయం కానీ, ఈ మార్కెట్ యార్డ్ విషయం కానీ, పదవి ఆశించి రానోడు చాలా హ్యాపీగా అవుతారు బాబు, పదవి రాపోతాం అనుకున్నంత పెచ్చోడు వెర్రోడు అయితే ఆడు ఆశించి ఆశించడు. పదవి రాలేదు అనుకున్నవాడు మనసులో మాత్రం ఏదో విధమైన బాధ ఉంటుంది. ఆ బాధకు తగ్గ ప్రతిఫలం సమయం సందర్భం వచ్చినప్పుడు చూపించుకుంటాడు. కాబట్టి ఇటువంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు నాయకులు కానీ, పదవులు ఆశించిన వ్యక్తులు కానీ సమన్వయంతో పనిచేసుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయని చెప్పి చెప్తూ, సామాజిక న్యాయం కోసం నాయకులు కూడా కొంత ప్రయత్నం చేసి కొంత ఒప్పించి మెప్పించి పనిచేస్తే మంచిదని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. రామోహన్ రావు, జై హింద్.